Akshararchana.com ద్వారా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ఉపాధ్యాయులందరికీ నమస్కారం. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఆశీస్సులు అందిస్తూ, మనం ఈ సంవత్సరం ప్రభుత్వం వారు నూతనంగా ఏర్పాటు చేసిన 10వ తరగతి తెలుగు upanyasa kala పాఠం మీరు Akshararchana.com ద్వారా నేర్చుకుని ఉన్నారు. దీనిలో ఇవి చేయండి అనే అంశాలని ఈరోజు మనం పరిశీలిద్దాం. దీనిలో ముఖ్యంగా ముందుగా అవగాహన ప్రతిస్పందన. ఈ అవగాహన ప్రతిస్పందనలో ఇక్కడ పాఠం ఆధారంగా కింది అంశాలపై మాట్లాడండి అని ఇచ్చారు. దీనిలో సాధన చేయటం ద్వారా మంచి వక్తగా మారవచ్చా చర్చించండి. ఇది మనం పాఠ్యభాగంలోనే ఉపన్యాసం ఇచ్చేటువంటి వక్త ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలి, ఏ విధంగా ప్రవర్తించాలి అనే విషయాల్ని మనకిచ్చారు. దానిలో నుంచి మనం తెలుసుకుంటే సాధన చేయటం ద్వారా మంచి వక్తగా మారవచ్చా? సాధన చేస్తే సాధనమున పనులు సమకూరు ధరలోన అన్నారు. ఆ విధంగా సాధన చేస్తే మనం ఏ విషయాన్నైనా చక్కగా దానిలో మంచి నైపుణ్యాన్ని సాధించవచ్చు. అలాగే ఒక వక్తగా కూడా మనం పేరు సంపాదించుకోవాలి అంటే, నైపుణ్యాన్ని సంపాదించాలంటే మంచి మంచి పుస్తకాలు చదువుతూ భాషా పటిమతో మనం దాన్ని అతి సులువుగా వక్తగా మారే సూచనలు కనపడతాయి. కాబట్టి దీనికి మనం ఉపన్యాస కళా పాఠం నుంచి ఉన్నటువంటి విషయాన్ని పూర్తిగా అవగాహన చేసుకోవటం వల్ల దీనికి జవాబు సులువుగా మనం తెలుసుకోవచ్చు. రెండో ప్రశ్నగా, ఊత పదాలు కేవలం వ్యర్థ పదాలేనా, వాటి వల్ల వచ్చే లాభ నష్టాలను చర్చించండి అన్నారు. ఊత పదాలు అంటే ఏమిటి? ఏదో మనం ఉపన్యసించేటప్పుడు ఏదో ఒక మాట అనేక సార్లు వాడుతూ ఉంటూ ఉంటాం. అవి మరి శ్రోతలకి కొద్దిగా ఇబ్బంది కలుగుతూ ఉండొచ్చు. అయినా సరే మాట్లాడేటప్పుడు ఆ పదాల్ని ఎక్కువగా తరచుగా మాట్లాడుతూ ఉంటే కానీ ఆ ఉపన్యాసం ముందుకు సాగుతూ ఉండదు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని అనుసరించి ఎక్కువసేపు మాట్లాడకుండా సభా మర్యాదను పాటిస్తూ సమయపాలన పాటిస్తూ మనం త్వర త్వరగా ముగించదలిస్తే ఈ ఊత పదాలు వ్యర్థ పదాలు అనేవి ఎక్కువగా రాకుండా శ్రోతలకి ఇబ్బంది కలగకుండా సంతోషంగా మనం ఆ ఉపన్యాసాన్ని ముగించవచ్చు. కాబట్టి ఊత పదాలు వ్యర్థ పదాలేనా అంటే ఒక్కొక్కసారి అవి ఆ ఉపన్యాసాన్ని ముందుకు నడిపించడానికి అవసరపడుతూ ఉంటాయి. ఒక్కొక్క మనిషి ఆ చేసేటువంటి ఉపన్యాసాన్ని బట్టి వ్యర్థ పదాలు అని మనం అనలేం, కానీ దాన్ని అతి తక్కువగా ముగించుకుంటే చాలా ఉత్తమమని మనం చెప్పుకోవచ్చు. తర్వాత క్రింది ఉపన్యాసాన్ని చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి అని ఇచ్చారు. ఇక్కడ ఓ చక్కని ఐన్స్టీన్, అతని యొక్క కారు డ్రైవరు, వీళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణతో పాటు సమయస్ఫూర్తిగా ఆ డ్రైవర్ ఎలా చేశాడు, ఎలా వ్యవహరించాడు అనేది కూడా ఇక్కడ ఇచ్చినటువంటి ఈ గద్యంలో ఇవ్వటం జరిగింది. మరి ఆ గద్యాన్ని పరిపూర్ణంగా చదివి దానికి చక్కగా ప్రశ్నలు కూడా ఒక 4 ప్రశ్నలు ఇవ్వటం జరిగింది. అక్కడ మరి ఐన్స్టీన్ ఆయన ఒకసారి ఆయన ఆహ్వానించారు ఓ సభకు. ఆరోగ్యం సరిగా లేకపోవటం వల్ల వద్దనుకున్నాడు, కానీ మనసులో వాళ్ళకి మాట ఇచ్చాడు. ఆయన ఒకప్పుడు మాట ఇచ్చాడు కాబట్టి తప్పనిసరిగా వెళ్ళి తీరాల్సిందే అని నిర్ణయించుకున్నారు ఐన్స్టీన్. కానీ డ్రైవరు ఆరోగ్యం బాగోలేదు కాబట్టి నేను రాలేనని చెప్పండి అని చెప్పినా సరే వినిపించుకోకుండా ఐన్స్టీన్ గారు ఆ సమావేశానికి వెళ్ళటం తప్పలా. అప్పుడు ఈ డ్రైవరు ఒక విషయాన్ని చెప్పారు. ఏమని అంటే, ఏమండి ఒప్పుకున్నారు కార్యక్రమం కాబట్టి కోపగించుకోకుండా ఒక మాట మీరు కోపగించుకోకపోతే ఒక మాట చెప్తానని ఏమన్నారంటే, మీరు వెళుతున్నది కొత్త ఊరు, అక్కడ ఉన్న వాళ్ళందరికీ మీరు ఎలా ఉంటారో కూడా తెలియదు కాబట్టి ఐన్స్టీన్ లాగా మీ పాత్రలో నేను వెళ్తాను, మీ ఐన్స్టీన్ లాగా నా డ్రైవర్ లాగా మీరు ఉండండి, ఎవరికి తెలియదు కదా అని చెప్పడం జరిగింది. ఈ విషయం, ఈ ఉపాయం నచ్చింది ఐన్స్టీన్ గారికి. వెంటనే ఆ టోపీని తలకు పెట్టుకొని ప్రేక్షకుల మధ్య విశ్రాంతిగా కూర్చున్నారు ఐన్స్టీన్, ఒక డ్రైవర్ లాగా. ఈ డ్రైవర్ ఐన్స్టీన్ వలె సభ మీదకి వెళ్ళి ఉపన్యాసించాడు కూడా. అది చూసి ఐన్స్టీన్ గారు చాలా ఆశ్చర్యచకితులయ్యారు. అసలు ఐన్స్టీన్ గారే మాట్లాడుతున్నారా అన్నంతగా శ్రోతలందరూ కూడా ఆ విధంగానే ఆలోచనలో ఉన్నారు. అయితే ఈలోపు అనుకోకుండా ఒక సంఘటన జరిగింది. ఆ సభలో ఒక ఆచార్యుడు వచ్చి ఒక సమస్యని ఇవ్వటం జరిగింది. అప్పుడు చాలా సమయస్ఫూర్తితో ఆ డ్రైవర్, ఐన్స్టీన్ రూపంలో ఉన్న డ్రైవర్, ఇది చాలా చిన్న విషయం అయ్యా, దీనికి సంబంధించినటువంటి వివరణ మా కారు డ్రైవర్ అయినటువంటి అతను ఆ చివరి లైన్లో కూర్చుని ఉన్నాడు, అతను చెప్తాడు మీకు, అతని దగ్గరికి వెళ్ళండి అని ఐన్స్టీన్ దగ్గరికి పంపించడం జరిగింది. ఈ విధంగా డ్రైవర్ యొక్క ఆ సమయస్ఫూర్తిని, సామర్థ్యాన్ని చూసి ఐన్స్టీన్ చాలా ఆశ్చర్యపోయారు. నెమ్మదిగా వేదికను చేరుకుని ఆ డ్రైవర్ రూపంలో ఉన్నటువంటి ఐన్స్టీన్ ఆచార్యుడితో పాటు ఉన్న అందరి యొక్క సమస్యల్ని వివరణాత్మకంగా వివరించడం జరిగింది. దీన్ని పరిశీలిస్తే సమయస్ఫూర్తి అనేది ఉండాలి, సమయానికి తగిన విధంగా ప్రవర్తించటం, దానివల్ల ఎన్నో కష్టాల నుంచి మనం బయటపడచ్చు. అలా ఇక్కడ ఒక చిన్న గద్యం ఇవ్వటం జరిగింది. ఇప్పుడు దానికి ప్రశ్నలు ఇచ్చారు. ఐన్స్టీన్ ఉపన్యాసం రద్దు చేయకపోవటానికి కారణం ఏమిటి? ఎందుకనంటే ఆయన ముందుగానే మాట ఇచ్చారు, మాట తప్పరు కాబట్టి తప్పనిసరిగా వెళ్ళి తీరాల్సింది, అందుకని వెళ్ళారు. సమయస్ఫూర్తి అంటే ఏమిటి అంటే సమయానికి తగినట్లుగా పరిస్థితిని బట్టి సరైన నిర్ణయం తీసుకుని అడుగు ముందుకు వేయటం. ఐన్స్టీన్ ఎందుకు ఆశ్చర్యపోయాడు అంటే ఆ యొక్క వాహన చోదకుడు అంటే ఎవరు? డ్రైవర్, వాహనాన్ని నడిపే డ్రైవర్ యొక్క సమయస్ఫూర్తి మరియు సామర్థ్యాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయారు ఐన్స్టీన్ గారు. ఇది మూడో ప్రశ్న. 4, ఉపన్యాసకుడికి ఉండవలసిన లక్షణాలు ఏమిటి అంటే చక్కగా ఆత్మవిశ్వాసం ఉండాలి, ముందు మంచి సమయస్ఫూర్తి ఉండాలి, అట్లాగే చమత్కారంగా మాట్లాడటం ఉండాలి, మంచి ధారాళమైన వాక్ ఉండాలి. ఇలా ఈ లక్షణాలు కలిగి ఉంటే మంచి ఉపన్యాసకుడిగా పేరు పొందవచ్చని మొట్టమొదటి గద్యాన్ని చదివి దానికి ప్రశ్నలు మనం కింద ఉన్నటువంటి నాలుగిటికి కూడా మనం నోట్ పుస్తకాల్లో, విద్యార్థుల నోటు పుస్తకాల్లో మీరందరూ కూడా రాసుకోవాలి. తర్వాత ఇంకొక గద్యం ఇవ్వటం జరిగింది వివేకానందుడి గురించి. మరి ఆ వివేకానందుడు మనలో ఉన్నటువంటి ఎట్లా ఎవరెవరు ఎలా అభివృద్ధి చెందాలి, కార్యసిద్ధికి ఎలాంటివి అవసరం ఉంటాయి, ఇవన్నీ కూడా ఈ గద్యంలో ఇవ్వటం జరిగింది. దాంట్లో ఆయన చెప్పినటువంటిది ఏమిటంటే, ఒక మూడు, అందరూ కూడా మన మంచి ఉన్నత స్థితికి వెళ్ళాలంటే మూడు విషయాలు ఉండాలని చెప్పారు. విధేయత ఉండాలి, సంసిద్ధత ఉండాలి, కార్యదీక్ష. ఇవి ఎవరి దగ్గర అయితే ఉన్నారో, ఇవి ఎవరిలో ఉన్నాయో వాళ్ళు మంచి అభివృద్ధిలోకి వస్తారని చెప్పారు. ఇంకా పవిత్రత, సహనము, పట్టుదల, ఇవి కార్యసిద్ధికి, అంటే ఏ పనైనా సిద్ధించాలంటే మంచి పవిత్రత ఉండాలి, సహనం ఉండాలి, పట్టుదల ఉండాలి. ఈ మూడు ఉంటే మనం ఏ పని అయినా సరే నెరవేరుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా చిన్నప్పటి నుంచి ఎలాంటి ఆలోచనలు, భావాలు ఉండాలో అది కూడా చెప్పారు. ఎట్లాంటివి ఉండాలంటే అభివృద్ధికరములై లోకోపకారములైనట్టి, అంటే మంచి అభివృద్ధి జరిగి మొత్తం లోకం మొత్తానికి కూడా ఉపయోగకరమైనటువంటి మంచి మంచి ఆలోచనలు మన మనసులో స్ఫురిస్తూ ఉండాలి. కాబట్టి ఇప్పుడు ఈ పేరాలో ఉన్నటువంటి ఈ గద్యంలో ఇలాంటి ప్రశ్నలు ఇచ్చినటువంటి అంశానికి మూడు ప్రశ్నలు ఇచ్చారు. మనం అభివృద్ధి చెందాలంటే ఏం కలిగి ఉండాలి అంటే చెప్పారు. ఏముండాలి? విధేయత ఉండాలి, సంసిద్ధత ఉండాలి, కార్యదీక్ష ఉండాలి. తర్వాత రెండవది, కార్యసిద్ధికి అవసరమైనవి ఏవి అంటే పవిత్రత ఉండాలి, సహనం ఉండాలి, పట్టుదల ఉండాలి. మరి బాల్యదశ నుండి ఎటువంటి భావాలను మనసులో ప్రవేశింపజేయాలని మూడో ప్రశ్నగా ఇచ్చారు. అంటే అభివృద్ధికరములై లోక ఉపకారములైనట్టి, అది అట్లాంటి మంచి ఆలోచనలు చిన్న వయసు నుంచే, అంటే బాల్య దశ నుంచే మనకి మన మనసులో ప్రవేశిస్తే మనం సమాజ అభివృద్ధికి దోహదపడుతుంది. అట్లాగే సమాజం అంతా చక్కగా ఉంటే మనుషులంతా కూడా సుఖంగా జీవించగలరు అనే విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకోవచ్చు అన్నమాట. తర్వాత విషయం చూడండి, సందర్భ సహిత వ్యాఖ్యలు ఇచ్చారు. ఈ సందర్భ సహిత వ్యాఖ్యలు, అలాగే తర్వాత పేజీ తిప్పితే 46 పేజీలో మరి ఏకవాక్య సమాధానాలు ఉన్నాయి. ఇవి కూడా మనం మన పాఠ్యపుస్తకాల్లో ఉన్నటువంటి ఆ పాఠ్యభాగం ఆధారంగా మన నోటు పుస్తకాల్లో రాసుకుని తప్పులు లేకుండా దానికి జవాబులు రాసుకోవాలి. అట్లాగే తర్వాత వ్యక్తీకరణ, సృజనాత్మకత, ఇవి కూడా మరి 5 వాక్యాల్లో సమాధానాలు రాయమని, 10 వాక్యాల్లో సమాధానాలు రాయమని, అట్లాగే సృజనాత్మకత ప్రశ్నలు 2 ఇవ్వడం జరిగింది. ఏమిటంటే స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మిమ్మల్ని ఉపన్యాసం ఇవ్వమని అడిగారు, ఆ ఉపన్యాస ప్రతిని ఎలా సిద్ధం చేస్తారో తెలపండి అని స్వాతంత్రోద్యమం ఆ రోజు ఆగస్టు 15వ తేదీన ఉపన్యాసం ఇవ్వమంటే దాన్ని ఎలా మనం ఉపన్యాస ప్రతిని ఎలా తయారు చేస్తాం, అదొకటి. అట్లాగే వక్తృత్వ పోటీల్లో జిల్లా స్థాయి బహుమతి వచ్చినప్పుడు ఆయన అభినందిస్తూ ఏ విధంగా ఒక పత్రాన్ని తయారు చేస్తాం, ఇది కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రశ్నలన్నింటినీ కూడా మీరు మీ నోటు పుస్తకాల్లో రాసి తప్పులు లేకుండా మీ ఉపాధ్యాయులతో ఆ తప్పుల్ని సరిచేసుకుంటూ చక్కగా మంచిగా రాసుకుని మంచి మార్కుల్ని పొందాలి.
ధన్యవాదములు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు పొందండి.